Welcome to double five T V news. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో శుక్రవారం అంగన్వాడీల ధర్నా పద్దెనిమిది రోజుకు చేరింది. ఈ సందర్భంగా అంగన్వాడీ ఏర్పాటు చేసిన శిబిరంలో మోకాళ్లపై నిలబడి వినూత్న నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ కార్యకర్తల విషయంలో అనుసరిస్తున్న తీరు అమానుషమని, ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేసి తమ మాట నిలబెట్టుకోవాలని అంగన్వాడీలు తెలిపారు. గౌరవ వేతనం మాకొద్దు, వేతనం ఇవ్వాలంటూ నినాదాలు చేశారు.
అనంతరం మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ డాక్టర్ మన్నేష్ రవీంద్ర అంగన్వాడీలకు మద్దతు తెలుపుతూ మీ కష్టాలు తీర్చేది తెలుగుదేశం ప్రభుత్వం అన్నారు. ధర్నా చేస్తున్న వారికి పదివేల రూపాయల నగదును అందజేశారు.
మండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సిఐటియు, సిఐటియు, సిఐటియు. మాకు ఈ శిక్ష, మా మీద కరుణించవా, మమ్మల్ని కరుణించవా? వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union.
మీ కారణాలు, మీరు చేస్తున్న సేవలు మాలో శ్లాఘనీయము. ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఎందుకంటే ఎందుకు అంగన్వాడీ కేంద్రం మా హాస్పిటల్కి ఎదురుగానే ఉండేది కనుక దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం అక్కడే ఉండేది. అందుకని ఈ సంస్థ మొట్టమొదటి మా గవర్నమెంట్ వస్తే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపిస్తున్నాము. ఇక్కడికి మీ అందరూ చాలా చిన్న జీతాలు, ఈ రోజుల్లో అన్ని ధరలు పెరిగిపోయినా కూడా ఈ కాస్త జీతంతో బతకటము చాలా కష్టతరమైన పని. చేస్తున్న పాలకులకి ఒకసారి కోరుతున్నా, మీ సమ్మె మీ సమ్మె ఎన్నాళ్ళు చేసినా కూడా మేము అన్ని విధాలా సహకరిస్తాము. మీ అందరికీ మేము చూస్తున్నందుకు, ఇన్ని రోజులు చేస్తున్నందుకు నాకే బాధగా ఉంది. మీ అందరికీ సంఘీభాగంగా మీరు వచ్చి.